Praise the Lord. దేవునికి మహిమ ఘనత ప్రభావం కలుగును గాక. ప్రియ దైవ జనాంగమా, దేవుడు మనల్ని ప్రేమించి మరి ఆగస్టు నెలలో మరొక పునరుద్ధాన దినము, నూతన దినము దేవుడిచ్చినందుకు దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిద్దాం. హల్లెలూయా. మీ అందరికీ నూతన దిన, పునరుద్ధాన దిన, పునరుద్ధాన పండుగ శుభాకాంక్షలు. ఈ పునరుద్ధాన దినము మరి సకాలంలో సమయానికి మనము సిద్ధపడి దేవుని ఆలయానికి వెళ్ళి ఈ పండుగ జరిపించుకోవాలి. మన ప్రార్థనా సమయం ఇప్పుడు 9:55 ఇక్కడ మనకు ప్రార్థన ప్రారంభమవుతున్నది. అందరికీ తెలుసు కదా, ఇంకా ఎవరికైనా తెలియకపోతే తెలియచేయండి. సమయానికి రండి, దేవుని దీవెనలు పొందండి. మరొక ప్రకటన, ఈరోజు మన చర్చి యానివర్సరీ డే. ఈ యానివర్సరీ డేకి అందరూ త్వరగా వచ్చి సాయంత్రం 6 గంటలకు జరిగే ఆ మీటింగులో పాలుపంపులు పొంది మనందరం సమయానికి వస్తే మనం సమయానికి ఈ కార్యక్రమాన్ని ముగించవచ్చు దైవ జనాంగమా. కాబట్టి ఈ విషయాన్ని అర్థం చేసుకొని దేవునికి మహిమార్థంగా ఈ కార్యక్రమం జరగటానికి అందరూ ప్రార్థన చేయండి. అన్నీ సకాలంలో దేవుడు జరుపులాగా ఏ ఆటంకం లేకుండా మనం ప్రార్థన చేద్దాం. త్వరగా వచ్చి కార్యక్రమాన్ని మనం ప్రారంభించుకొని మరి దేవునికి మహిమార్థంగా జరగటానికి మనందరం సహకరించాలని ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తున్నాను. ఏమండి, ప్రార్థన పూర్వకంగా అందరూ రండి. ముందుగా ఆరాధనకు రండి, తర్వాత బహిరంగ సభకు రండి. రండి ప్రియాదయ జన్మ, ఒక కోరస్ పాడి దేవుని స్తుతించి ఉదయకాల ధ్యానంలోనికి వెళ్దాం. హల్లెలూయా. సకలము కోల్పోయిన నిరుపేదకు పెన్నిది నీవే యేసు ప్రభు. సకలము కోల్పోయిన నిరుపేదకు పెన్నిది నీవే యేసు ప్రభు. యేసు ప్రభోయే విశ్వ విభో, విశ్వ విభో నా ప్రాణ విభో. యేసు ప్రభోయే విశ్వ విభో, విశ్వ విభో నా ప్రాణ విభో. సకలము కోల్పోయిన నిరుపేదకు పెన్నిది నీవే యేసు ప్రభో. పతితుల పాలిట శాశ్వత నీతివి నిజముగా నీవే యేసు ప్రభు. పతితుల పాలిట శాశ్వత నీతివి నిజముగా నీవే యేసు ప్రభు. శోధన సమయములందున దీనుల, శోధన సమయములందున దీనుల విజయము నీవే యేసు ప్రభు, విజయము నీవే యేసు ప్రభు. సకలము కోల్పో ఇన నిరుపేదకు పెన్నిది నీవే యేసు ప్రభు. యేసు ప్రభు ఏ విశ్వ విభో, విశ్వ విభో నా ప్రాణ విభో. యేసు ప్రభు ఏ విశ్వ విభో, విశ్వ విభో నా ప్రాణ విభో. సకలము కోల్పో ఇన నిరుపేదకు పెన్నిది నీవే యేసు ప్రభు. హల్లెలూయా. అపోస్తలులు డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫీర్ గారు జీవిత సాక్ష్యములో వారి అనుభవంలో నుంచి వెలువడినటువంటి అద్భుతమైనటువంటి గీతము. అది పాడే విధంగా పాడగలిగితే అమృతం. అది పాడే విధంగా పాడటం నాకు పెద్దగా రాలేదు దైవజన్మ. రండి, ఈ దినం కొరకు ఒక్క వాక్యాన్ని చదువుకొని క్లుప్తంగా దైవధ్యానం చేద్దాం. యెషయా ప్రవచన గ్రంథము 60వ అధ్యాయము మొదటి 2 వచనాలు చదువుకుందాము. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లము, యెహోవా మహిమ నీ మీద ఉదయించెను. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. పరిశుద్ధుడు ప్రేమ కలిగిన తండ్రి, స్తోత్రాలు కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. చదవబడిన వాక్యం విరిచి నాకు మాకు వడ్డించి నాతో మాతో మాట్లాడి మహిమ పొందమని, నీ స్వరం వినిపించమని ప్రార్థిస్తూ చిన్నమని మీ పాసానికి చేర్చుకోమని యేసునామములో అడుగుతున్నాను తండ్రి, ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రం. క్రీస్తు ప్రభునందు నాకు అత్యంత ప్రియమైనటువంటి జీవం కలిగిన దేవుని కుటుంబమా, దైవ సమాజమా, ఈ లోకంలో మనం ఒక విషయాన్ని జాగ్రత్తగా గమనిస్తే, సూర్యుడు అస్తమిస్తే చీకటి వస్తుంది, సూర్యుడు ఉదయిస్తే వెలుగు వస్తుంది. సూర్యుడు ఉదయించినప్పుడు వెలుగు వస్తుంది, సూర్యుడు అస్తమించినప్పుడు చీకటి వస్తుంది. ఈ వెలుగును చీకటి, లోక సంబంధమైన వెలుగును చీకటిని కంపేర్ చేసినప్పుడు, పోల్చినప్పుడు చీకటిలో చాలా పనులు చేయలేము. దానికి మళ్ళీ కరెంటు బల్బ్ వేసుకోవాలి, లైట్ వేసుకోవాలి ఆ చీకటి లేదని పని చేయాలంటే. అదే వెలుతురున్నప్పుడు మనం ఏ పనైనా మన దినచర్య పనులన్నీ జరిగించుకోవచ్చు కదండి. ఈ సందర్భాన్ని మనం ఒక్కసారి ఆలోచిస్తే ఆధ్యాత్మిక జీవితంలో కావాల్సినది ఏంటో తెలుసా? వెలుగు సంబంధమైనటువంటి ఒక వెలుగు మన మీద, మనలో ఉండాలి అని నిన్ను నన్ను సృష్టించిన సృష్టికర్త కోరుకున్నాడు, ఆశపడ్డాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈ కోరుకొని ఆశపడినటువంటి సందర్భమే యెషయా గ్రంథము 60 అధ్యాయము మొదటి 2 వచనాలు. నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము. వెలుగు వచ్చింది, నువ్వు తేజరిల్లాలి, నువ్వు చీకట్లో ఉండటానికి వీల్లేదు, నువ్వు ప్రకాశించాలి, ప్రకాశమానమైన వెలుగు నీ మీదకి వస్తుంది అని విశ్వసృష్టికర్త అయిన యేసు ప్రభు తెలియచేస్తూ, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. ఈ ఉదయకాలము దేవుని మహిమ నీ మీద ఉదయించాలని, దేవుని వెలుగు నీ మీద ప్రకాశించాలని, మన మీద ప్రకాశించాలని దేవుడు కోరుకుంటున్నాడు. యేసయ్యకు మహిమ కలుగును గాక. దేవుడు కోరుకుంటున్నాడు. మరి నువ్వు ఇష్టపడుతున్నావా? నువ్వు ఇష్టపడితే దేవునికి నీ శిరస్సు వంచి, నా శిరస్సు వంచి, ప్రభువా నీకు విధేయులమవుతున్నామయ్యా, లోబడని పిల్లలుగా ఉండటానికి మేము ఇష్టపడలేదు, మేము నీకు లోబడుతున్నాము, నీ వెలుగు నా మీద ఉదయింప చేయండి, నీ వెలుగు నా మీద ప్రకాశింప చేయండి అని ప్రభువుని ప్రార్థిస్తే ప్రభువు నీ మీద నా మీద ఉదయించటానికి ఆయన ఇష్టపడుతున్నాడు. నీ మీద నా మీద ఉదయించటానికి ఇష్టపడుతున్నాడు. ఇది ఎందుకు ఈ యొక్క ప్రవచనం వచ్చింది అంటే 9వ అధ్యాయానికి రండి దైవజనాంగమా. యెషయా గ్రంథము 9వ అధ్యాయంలో ఆ మొదటి చరణంలో కొన్ని విషయాలు మనకు కనబడుతున్నాయి. ఆయనను వేదన పొందిన దేశం మీద ముబ్బు నిలవలేదు. పూర్వకాలమున ఆయన జెబులోను దేశమును నప్తాలి దేశమును అవమానపరిచెను. అంత్యకాలమున ఆయన సముద్ర ప్రాంతమున అనగా యోర్దాను అద్దరిన అన్ని జనులు గలిలయ ప్రదేశమున మహిమగల దానిగా చేయుచున్నాడు. చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచుచున్నారు. మరణఛాయలు గల దేశముల మీద ఎలుగు ప్రకాశించెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మరణములోనికి మరణ ఛాయల్లో కూర్చొని చీకటిలో కూర్చున్నటువంటి ప్రజలు, నశించిపోతున్న ప్రజలకు ఎలుగు కావాలి, ఎలుగు ప్రకాశించాలి. ఆధ్యాత్మిక చీకటి కమ్మి ఉన్నది, ఇప్పుడు ఆధ్యాత్మికంగా ఎలుగును ప్రకాశింపచేయాలి అని దేవుడు కోరుకొని దేవుడు దిగి వచ్చాడు. హల్లెలూయా. దేవుడు దిగి వచ్చాడు. ఆ దిగి వచ్చిన దేవుని పేరేంటి? ఆయన పేరు నజరేయుడైన Yesukreesthu ప్రభువారు. యోహాను సువార్త మీ అందరికీ తెలిసినటువంటి సుపరిచితమైనటువంటి లేఖన భాగము మనకు కనిపిస్తుంది. దైవజనాంగమా, యోహాను శుభవార్తలో మనం చూస్తే అక్కడ 9వ వచనంలో నిజమైన ఎలుగు ఉండెను, అది లోకములోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. నిజమైన ఎలుగు ఎవరు అంటే ఆ నిజమైన వెలుగు Yesukreesthu ప్రభువారు. పైన చదువుకుంటే ఆది యందు వాక్యము ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, ఆయన ఆది యందు దేవుని యొద్ద ఉండెను, సమస్తము ఆయన మూలముగా కలిగెను, కలిగినదేదియు ఆయన లేకుండా కలగలేదు. ఆయనలో జీవముండెను, ఆ జీవము మనుషులకు వెలుగై ఉండెను. హల్లెలూయా. మనుషులకు వెలుగై ఉండెను. ఆ వెలుగును ఏం చేశాడంటే ఆ వెలుగు చీకటిలో ప్రకాశించుచున్నది కానీ చీకటి దాన్ని గ్రహింపకుండెను. దేవుని యొద్ద నుండి పంపబడిన ఒక మనుషుడు ఉండెను. దేవునికి స్తోత్రం కలుగునుగాక. హల్లెలూయా. నిజమైన వెలుగు ఉండెను, అది లోకంలోనికి వచ్చుచు ప్రతి మనిషిని వెలిగించుచున్నది. ఆయన లోకములో ఉండెను, లోకం ఆయన మూలముగా కలిగెను, కానీ లోకము ఆయనను తెలుసుకొంటలేదు. ఆయన తన స్వకీయుల యొద్దకు వచ్చెను, ఆయన స్వకీయులు ఆయనను అంగీకరింపలేదు. నిన్ను పుట్టించిన దేవుడు, నిన్ను పోషిస్తున్న దేవుడు, నీ పుట్టుకకు నీ నిర్మాణానికి కథాకారకుడైన దేవుడు విశ్వసృష్టికర్త. అందుకే ఆయన స్వకీయ సాంపాద్యంగా నువ్వు ఉండాలని, నేనుండాలని, నీ కొరకు నా కొరకు దేవుడు దిగివచ్చి ఆ ఎలుగును ప్రకాశింపచేసి ఆ ఎలుగును నీకు నాకు ఇచ్చి నువ్వు వెలిగించబడి నీవు అనేకులను వెలిగించే దీపస్తంభముగా, ప్రదీపములుగా నువ్వు ఉండాలి అని దేవుడు నిన్ను నన్ను కోరుకొని నిన్ను నన్ను వెలిగిస్తున్నాడు. ఈ వెలుగు ఏంటంటే ఆధ్యాత్మిక జీవితంలో వెదగకుండా అంధకారత్వంలో కృంగదీసే ఆ చీకటిని నశింపచేసేదే ఈ వెలుగు. ప్రియాదైవజనమ, ఈ వెలుగును పొందుకో, ఆ వెలుగును స్వతంత్రించుకో, ఆ వెలుగును ఆస్వాదించు. దేవుడు నిన్ను నన్ను వెలిగించాడు కదా, ఆయన మహిమ నీ మీద నా మీద ప్రకాశించాలని ఈరోజు కోరుకుంటున్నాడు. చదువుకుందాం మూలవాక్యము, ఇంకా వింటుండండి. ఈ మాటలు ఇంకా ముందుకు తీసుకెళ్దాం తర్వాత తర్వాత. ఇప్పుడు సమయం లేదు కాబట్టి ముగింపుకు వస్తున్నాను. మూలవాక్యం చదువుకొని ప్రార్థన చేసుకుందాం. దైవజనమ, నీకు వెలుగు వచ్చి ఉన్నది, లెమ్ము తేజరిల్లుము, యెహోవా మహిమ నీ మీద ఉదయించును. చూడుము, భూమిని చీకటి కమ్ముచున్నది, కటిక చీకటి జనములను కమ్ముచున్నది. యెహోవా నీ మీద ఉదయించుచున్నాడు, ఆయన మహిమ నీ మీద కనబడుచున్నది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతి విధమైన చీకటి కార్యాలు, అంధకార కార్యాలను నశింపచేయటానికి దేవుని వెలుగు మహిమ ప్రకాశించి నిన్ను ప్రకాశమానంగా మార్చి నిన్ను మహింపరచాలని దేవుని పరిపూర్ణ ఉద్దేశము. మరి దేవునికి లోబడతావా? దేవునికి లోబడి దేవుని మాట విందామా? దేవుని మాట విని చూడు, నువ్వెంత మహిమపరచబడతావో, నీకు ఎంత ఘనత వస్తుందో, నిన్ను దేవుడు ఎలా వాడుకుంటాడో నీ కన్నులే నా కన్నులు, మన కన్నులు చూచున్నట్లుగా దేవుడు కార్యం చేయబోతున్నాడు. ప్రార్థన చేసుకుందామా? దేవుడికి లోబడండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి. ప్రార్థన. పరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, విత్తబడిన వాక్యము ఫలింపచేసి నీ పిల్లలందరిని ఆశీర్వదించి నీ నామానికి మహిమకరంగా నీకు సాక్షులుగా జీవించుటకు నీ బిడ్డలను నన్ను మలిచి చెక్కమని యేసునామములో స్తుతించి ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను తండ్రి. ఆమేన్. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. ఆమేన్.